ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. నిన్న చెప్పుకున్నాం కదండి మంచి ముత్యాల వరకును. ఇంకా మన దీపం పూజ గురించి ఇంకా రెండు పూజా విధానాలు ఉన్నాయండి. అంటే ఇప్పటికి ఏడు సార్లు అయింది కదండి, ఇంకొక రెండు సార్లు. ఈసారి ఏం తీసుకుంటామంటే అండి పళ్ళు అండి. పళ్ళు తొమ్మిది రకాల పళ్ళు, అది కూడా స్తోమతను బట్టేనండి. మన దగ్గర ఉన్నాయనుకోండి తొమ్మిది, ఒక్కొక్క రకం పండు తొమ్మిది కొనుక్కోవచ్చు. అలా తొమ్మిది రకాలు కొనుక్కోవచ్చండి. ఒక్కొక్కరు ఒక రకాన్ని మూడు మూడు పళ్ళు చొప్పున కొనుక్కుంటారండి. అసలు అసలు యాక్చువల్గా అయితే ఒక్కొక్క పండు తొమ్మిది రకాలు ఉంటే సరిపోతాయండి. తొమ్మిది రకాల పళ్ళు కావాలి అంతే. కానీ కొంతమంది అది చెప్తున్నాను కదండి, స్తోమతను బట్టి. ఆ ప మళ్ళీ మరొక దీపం వెలిగించి పసుపు కుంకుమ చందనం పూజ చేసి ఈ పళ్ళుతో పూజ చేస్తామండి. ముప్పై రెండు శ్లోకాలు అయినంత వరకు పళ్ళుతో పూజ చేస్తామండి. ఫస్ట్ ముందుగా ఒక ఎర్ర పండుతో చేయమనేవారండి మా గురుగారు. అది యాపిల్ కానీ, యాపిల్ ఎర్రగా ఉంటుంది కదండి, యాపిల్ అలా యాపిల్తో స్టార్ట్ చేయించేవారండి. అలా ఎర్రపండు ఈ ముప్పై రెండు శ్లోకాలు చదివినంతసేపు చేసిన తర్వాత అప్పుడండి మళ్ళీ మేము అయిపోయిన తర్వాత మళ్ళీ అగరబత్తులు హారతి ఇవ్వడానికి సిద్ధమవుతాం కదండి. మళ్ళీ మన వాళ్ళు మళ్ళీ పాట తీసుకుంటారండి. మేము నైవేద్యం తీసుకుంటామండి. ఇందాక కొమ్ము చాంగులు అని చెప్పాను కదండి, లాడూలైనా పెట్టొచ్చు, లేదంటే కట్టి పొంగల్ అంటాం కదండి, పెసరపప్పు బియ్యము కలిపి అట్టెసరు వండి మిరియాలు, తర్వాత ఎండుమిరపకాయలు జీలకర్ర వేసి నెయ్యితో పోపు వేసి పెడతామండి. లేదంటే స్వీట్ అయినా మనం వాడుకోవచ్చండి. మన ఇంట్లో స్వీట్ తయారు చేసినా పెట్టుకోవచ్చు. అలా చేస్తామండి. అది నైవేద్యం పెడతామండి అమ్మవారికి ఆ ప్రసాదాన్ని. నైవేద్యం పెట్టినప్పుడు మళ్ళీ మన మా మా వాళ్ళందరూ మళ్ళీ పాట పాడతారండి. ఈసారండి అమ్మవారికి దోసిటి గులాబీ పువ్వులని అమ్మవారి మీదేనండి. ఇది కూడా స్నానాలు, ఎర్రని వస్త్రము, బంతి చామంతి మాలలు, అభిషేకము, కర్పూర హారతి, సహస్రాలు. చాలా మంచి పాట అండి ఇది. ఇది ఎలా వస్తుందంటేనండి ఒక పల్ల మాత్రం మీకు చెప్తానండి. దోసిట గులాబీ పూలతో నీ వాకిట నిలబడి ఉన్నామమ్మా, దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామమ్మ, దుర్గమ్మ తల్లి నీ వాకిట నిలబడి ఉన్నామమ్మ, దుర్గమ్మ తల్లి నీ వాకిట నిలబడి ఉన్నామమ్మ, దుర్గమ్మ తల్లి నీ వాకిట నిలబడి ఉన్నామమ్మ.
ఇందాక చెప్పాను కదండి, మన దగ్గర ఎక్కువ పువ్వులు ఉంటున్నాయనుకోండి, ఆ పువ్వుల్ని దోసిటి నిండా తీసుకొని ఈ పాట పాడినంతసేపు అండి ఒక మూడు దోశలు కానీ ఆరు దోశలు కానీ మన దగ్గర పువ్వుల్ని బట్టండి అలా పూజ చేయించేవారండి మా గురుగారు. పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు కూడా పువ్వులు అమ్మవారి మీద పూజ చేయించేవారండి. అసలు ఎంత అద్భుతంగా చేయించేవారో. ఆ పువ్వులు అలాగా అమ్మవారి మీదండి, ఆ అమ్మవారి శిరస్సు మీద, ఆ దివ్యమంగళ స్వరూపిణి శిరస్సు మీద అలా నిల్చుండిపోతాయండి. అటు సవరం వైపు ఇటు సవరం వైపు వచ్చేటట్టుగా పూజ చేయమనేవారండి మా గురుగారు. మేము అలాగే చేస్తామండి. అంటే మల్లెలు కొంచెం చిన్నవి ఉంటాయి కదండి, మల్లెలు, విరజాజులు, గులాబీలు, హైబ్రిడ్ గులాబీలు కా పువ్వులు కాకుండా మామూలు గులాబీ పూలు ఉంటాయి కదండి తేలిగ్గా, అలాంటి గులాబీలు, ఎర్రటి మందారాలు, సంపెంగులు, అంటే మంచి మంచి పూలండి. అంటే అన్నీ మంచివి కావాలంటే అలా కాదు కదండి, మన్ అలా అలా మంచి మంచి పువ్వుల్ని, తర్వాత ఏమో లిల్లీలండి, లిల్లీ పువ్వులు, అలాంటి పువ్వుల్ని చేయమనేవారండి. ఎర్రటి మందారాలు, మందారాలన్నీ కూడా అలా చేయమనేవారండి. అయింది కదండి. అది అయిన తర్వాత మళ్ళీ మనకి మరొకసారి మరొక దీపం వెలిగించుకొని మళ్ళీ మనం మరొక సారి చిల్లర డబ్బులండి, అవి కూడా అండి ముప్పై రెండు రూపాయి కాసులు పెట్టమనేవారండి మా గురువుగారు. ముప్పై రెండు దీప రూపాయి కాసుల్ని ముప్పై రెండు శ్లోకాలకి కూడా అమ్మవారి ముందు మన స్తోమత కొలది వెండి గిన్నె కానీ తర్వాత లేదంటే ఇత్తడి ప్లేట్ కానీ పెట్టుకొని అమ్మవారికి చేయమనేవారండి. మళ్ళీ మన వాళ్ళు మళ్ళీ మనకి పసుపు కుంకుమ చందనం నేను చేసినంత చేసి తర్వాత మళ్ళీ మా వాళ్ళు స్టార్ట్ చేస్తారు కదండి. అప్పుడు నేను ఈ రూపాయి కాసులతో పూజ చేస్తానండి అమ్మవారికి. అయిన పూజ అది అయిన అవుతుంది కదండి. అయిన తర్వాత ఈసారి ఏం పెడతామండి, అన్ని ప్రసాదాలు అయిన తర్వాత తొమ్మిదోసారి దద్దోజనం పెడతామండి అమ్మవారికి. మీకు అందరికీ తెలుసు కదండి, దద్దోజనం అంటే పెరుగు, మంచి పెరుగు అంటే మంచి పెరుగు అంటే అన్నీ మంచి పెరుగే, అలా కాకుండా చిక్కగా గట్టిగా ఉండే పెరుగు, చిక్కగా ఉన్న పెరుగులో అన్నాన్ని కొంచెం మెత్తగా వండి ఆ పెరుగులో వేడన్నంలో కలిపి పోపు వేస్తారండి. ఆ పోపు వేసి ఆ అన్నాన్ని దద్దోజనాన్ని ప్రసాదంగా కప్పులో వెండి కప్పు కానీ ఇత్తడి కప్పు కానీ పింగాణీ కప్పు కానీ మన స్తోమత కొలది ఆ కప్పులో వేసి లాస్ట్లో మేము పెరుగన్నం పెడతామండి దద్దోజనం. చల్లగా అమ్మవారికి ఉండాలని చెప్పి అలా పెట్టమనేవారండి మా గురుగారు. ఆ దద్దోజనం పెడతామండి. ఆ దద్దోజనం పెడతాను కదండి. మళ్ళీ నేను ఆరతిచ్చి అగరబత్తి వెలిగించేలోగా మీకు విషయం చెప్పడం మర్చిపోయానండి నేను. మా గురువుగారు ఒక పాట అండి అమ్మవారి మీద, దేవి రావే అని చెప్పి.
ఇది అమ్మవారికి ఎప్పుడు పాడేవాళ్ళంటండి, అమ్మవారిని అంతా తయారు చేశాక షోడశోపచార పూజ అయిన తర్వాత అమ్మవారికి ధూపం బాగా పట్టేస్తామండి మేము. అమ్మవారి సవరాలు వేస్తాం కదండి, ఆ సవరాలకి అమ్మవారి దివ్య మంగళ స్వరూపానికి ధూపం పట్టించేటప్పుడు మా గురువుగారు ఈ పాట పాడేవారండి. మమ్మల్ని కూడా ఇదే పాడమనేవారు. ఆ పాట నేను మర్చిపోయానండి ఫస్ట్లో పాడడం, ఇప్పుడే గుర్తొచ్చింది నాకు. అది మీకు చెప్తానండి, ఒక పల్లవి మాత్రమే చెప్తానండి మీకు. దేవి రావే మా ఇంటికి, దేవి రావే మా ఇంటికి, పరమేశ్వరుని పార్వతీదేవి రావే మా ఇంటికి, పరమేశ్వరుని పార్వతీదేవి రావే మా ఇంటికి, దేవి రావే మా ఇంటికి, దేవాది దేవుని కూడి పాదమున నిలచి బాగా సేవ చేసి మ్రొక్కెదనమ్మ దేవి రావే మా ఇంటికి, పరమేశ్వరుని పార్వతీదేవి రావే మా ఇంటికి. పదమున తలంటి నీకు పచ్చ కస్తూరి నలుగిడి పన్నీట జలకములాంచి మెల్లంగా తాలొత్తేనమ్మ దేవి రావే మా ఇంటికి. సన్నాని నడుము పైన సరిగంచు చీరను గట్టి బంగారు పూలనేసిన బారైన రవిక తొడిగి, సన్నాని నడుము పైన సరిగంచు చీరను గట్టి బంగారు పూలనేసిన బారైన రవిక తొడిగి దేవి రావే మా ఇంటికి, పరమేశ్వరుని పార్వతీదేవి రావే మా ఇంటికి, పరమేశ్వరుని పార్వతీదేవి రావే మా ఇంటికి, పరమేశ్వరుని పార్వతీదేవి రావే మా ఇంటికి. ఇంకా ఈ పూజా విధానం ఇంకొంచెం ప్రాసెస్ ఉందండి, మరిన్ని వీడియోస్లో మీకు చెప్తానండి. అస్మద్ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.